హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? ఓకే, నేను ఇప్పుడు పెళ్ళికి వెళ్తున్నా. పెళ్ళికి పెళ్ళికి వెళ్తున్నా. ఖమ్మం నుండి బోదులబండ పెళ్ళికి వెళ్తున్నా. హైవే రోడ్డు మీద ఉన్నా, మీకు చూపిద్దామని లొకేషను. లొకేషన్ బాగుందా? ఓకేనా? అయితే నేను ఇప్పుడు బోదలబండ పెళ్ళికి వెళ్తున్నా. ఇగో బండి మీద, బైక్ మీద వెళ్తున్నా. ఎండకు బాగా కానరావట్లేదు. బోదలబండలో పెళ్ళి ఎవరిదంటే మా మేనత్త కొడుకు బిడ్డ బిడ్డ పెళ్ళి. ఎవరు మన వ్యూవర్స్ అందరికీ చెప్తున్నా, మా మేనత్త కొడుకు బిడ్డ బిడ్డ పెళ్ళి. ఆ పెళ్లి కూతురు నాకేమైద్దో కామెంట్ పెట్టండి బ్రదర్. ఫ్రెండ్స్, మా మేనత్త కొడుకు బిడ్డ బిడ్డ పెళ్ళికి పోతున్నా. ఆ పెళ్లి కూతురు నాకేమైద్దో కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. ఓకేనా? బాయ్. నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్. ఓకే, ఇది ఖమ్మం నుండి కొండపి కోదాడపోయే హైవే రోడ్డు. ఓకేనా? బాయ్. పెళ్లి కూతురు నాకేమైద్దో కామెంట్ పెట్టండి. మా మేనత్త కొడుకు బిడ్డ బిడ్డ పెళ్ళికి పోతున్నా. ఆ పెళ్లి కూతురు నాకేమైద్దో కామెంట్ పెట్టండి బ్రదర్. ఓకేనా? బాయ్.